తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రస్తుతం వర్ష సూచనలు దండిగానే కనపడతా ఉన్నాయి. మరొక 2 రోజుల పాటు కూడా మోస్తారు వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ఇక గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించి కూడా ఇప్పటికే ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేసిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. నిన్న సాయంత్రం కురిసినటువంటి భారీ వర్షం నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్, దాంతోపాటుగా కొన్ని ప్రాంతాలలో చెట్లు ఇరిగిపోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో నాలాలు కూడా కూలిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే హైడ్రా ఇప్పటికే రంగప్రవేశం చేయడం జరిగింది. దాంతోపాటుగా జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా ఎమర్జెన్సీ అలాట్మెంట్కి సంబంధించి ప్రత్యేక నంబర్లను కూడా కేటాయించడం జరిగింది. ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, నీటి ప్రవాహం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సురక్షితమైనటువంటి ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేయండి అని చెప్పేసి కూడా ఉన్నత అధికారులకు సూచనలు జారీ చేయడం జరిగింది. దాంతో పాటుగా రాబోయే మరొక 2 రోజులు అంటే 48 గంటల పాటు కూడా వర్ష సూచనలు ఉన్నాయి. అల్పపీడనం వల్ల వర్షాలు మరింతగా కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా కూడా గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచడంతో పాటుగా భారీ వర్షం కురిసేటువంటి అవకాశాలని, పలు చోట్ల పిడుగులు పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక రైతాంగం అప్రమత్తంగా ఉండాలి. వ్యవసాయ క్షేత్రాల్లో పనుల్లో నిమగ్నమైనటువంటి రైతులకు కొంత వర్ష సూచనలు ఉన్నప్పుడు కొంత జాగ్రత్తలు వహించాలని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. వాహనదారులకు కూడా వర్షం పడేటువంటి సమయంలో మ్యాక్సిమం వాహనాలు యూజ్ చేయకుండా సిటీకి అనుసంధానంగా ఉన్నటువంటి మెట్రోస్ని కానీ లేదంటే క్యాబ్స్ని కానీ యూజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్న సిచ్యువేషన్ కనబడతా ఉన్నాయి. ఎమర్జెన్సీ పర్పస్లో ఉండేటువంటి నంబర్స్ను కూడా ఇప్పటికే వాట్సాప్స్లలో, గ్రూప్లలో షేర్ చేస్తూ ఉన్నారు. డైరెక్ట్ మెసేజెస్ కూడా హైదరాబాద్లో నివాసించేటువంటి వాళ్ళకు డైరెక్ట్ ఎమర్జెన్సీ మెసేజ్ కూడా వెళ్తా ఉన్నాయి. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. మరో 48 గంటల పాటు కూడా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నాయి.